తెలుగు సినిమా ఇండస్ట్రీలో అద్భుతమైన ఆనిముత్య లాంటి దర్శకులు ఉన్నారు వారు అందించిన సినిమాలు ఎంతో పేరు సంపాదించుకున్నాయి లక్షలాది మంది ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి అలాంటి దిగ్గజ దర్శకుల్లో ఈవీవి సత్యనారాయణ గారు ఒకరు ఆయన మన మధ్య ఇప్పుడు లేకపోయినా ఆయన అందించిన సూపర్ మూవీస్ ఎన్నో ఉన్నాయి ఆయన లైఫ్ టైంలో అందించిన సినిమాలు ఒకసారి చూద్దాం పదండి వీడియోలోకి చెబిలో పువ్వు ఫ్లాప్ ప్రేమ ఖైదీ సూపర్ హిట్ సీతారత్నం గారి అబ్బాయి సూపర్ హిట్ అప్పుల అప్పారావు సూపర్ హిట్ ఆ ఒక్కటి అడక్కు బ్లాక్ బస్టర్ ఫోర్ ట్వంటీ ఫ్లాప్ వారసుడు బ్లాక్ బస్టర్ యావండి ఆవిడ వచ్చింది బ్లాక్బాస్టర్ ఆలీబాబా అరజన్ దొంగలు హిట్ అబ్బాయి గారు సూపర్ హిట్ జంబలకిడి పంబ బ్లాక్ బస్టర్ హలో బ్రదర్ బ్లాక్ బస్టర్ ఆమె సూపర్ హిట్ ఆయనకు ఇద్దరు సూపర్ హిట్ మగరాయుడు ఫ్లాప్ అల్లుడా మజాకా హిట్ తెలుగు వీర లేవర ఫ్లాప్ అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి యావరేజ్ ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సూపర్ హిట్ అదిరింది అల్లుడు ఫ్లాప్ చిలక్కొట్టుడు యావరేజ్ తాలి సూపర్ హిట్ వీడెవడింది బాబు సూపర్ హిట్ మానాన్నకు పెళ్లి సూపర్ హిట్ నేను ప్రేమిస్తున్నాను యావరేజ్ మావిడాకులు సూపర్ హిట్ ఆవిడ మా ఆవిడే హిట్ కన్యాదానం సూపర్ హిట్ నేటి గాంధీ ఫ్లాప్ సూర్యవంశం హిందీ ఫ్లాప్ పిల్ల నచ్చింది హిట్ చాలా బాగుంది సూపర్ హిట్ గొప్పింటి అల్లుడు యావరేజ్ అమ్మో ఒకటో తారీఖు సూపర్ హిట్ మా ఆవిడి మీద ఒట్టు మీ ఆవిడ చాలా మంచిది సూపర్ హిట్ వీడెక్కడి మొగిడండి ఫ్లాప్ థ్యాంక్ యూ సుబ్బారావు ఫ్లాప్ హాయ్ యావరేజ్ తొట్టి గ్యాంగ్ సూపర్ హిట్ ఆడంతే అదో టైపు ఫ్లాప్ మాల్లుడు వెరీ గుడ్ సూపర్ హిట్ ఆరుగురు పతివ్రతలు హిట్ ఎవడి గోల వాడిది బ్లాక్ బస్టర్ నువ్వంటే నాకిష్టం హిట్ కితకితలు బ్లాక్ బస్టర్ అత్తిలి సత్యబాబు యావరేజ్ పెళ్ళైంది గాని ఫ్లాప్ బెండప్పారం సూపర్ హిట్ ఫిట్టింగ్ మాస్టర్ యావరేజ్ కత్తి కాంతారావు యావరేజ్ బురిడి ఫ్లాప్ ఈ సినిమాల్లో మీరు అమితంగా ఇష్టపడి సార్లు చూసిన సినిమా ఏంటో కామెంట్ చేయండి ఈ వీడియో మీకు నచ్చిందా ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు